పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో ప్రముఖ సినీ దర్శకులు RP Patnaik సందడి చేశారు. పవిత్ర కార్తీక మాసంలో సోమవారం కావడంతో క్షీర రామలింగేశ్వర స్వామి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా స్వామి దర్శనం ఎంతో సంతృప్తినిచ్చిందని పట్నాయక్ అన్నారు.
పూజ్యులు శ్రీపాద విశ్వనాథ్ స్వామీజీతో కలిసి ఈరోజు క్షీరారామలింగేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ముఖ్యంగా ఈ కార్తీక మాసం ముఖ్యమైన సోమవారం రోజు రావడం అనేది ఇంకా అదృష్టంగా ఫీల్ అవుతున్నాం. ఎంతో మంది భక్తులను చూస్తుంటే ఆ భక్తుల యొక్క ఆ భక్తి ఇది చూస్తుంటే అక్కడే చాలా ఎనర్జీస్ తీసుకున్న ఫీలింగ్ వస్తుంది. తర్వాత లోపలికి వెళ్ళి ఎనర్జీ స్వామివారిని చూసిన తర్వాత చాలా అద్భుతమైన ఫీలింగ్ కలిగింది. పంచారామాల్లో ఒకటైన ఈ క్షీరారామలింగేశ్వర స్వామిని దర్శించుకునే అదృష్టం ఆ భగవంతుడు కల్పించినందుకు చాలా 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 thanks.